ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలు చివరి రోజు ఇంకా వాడివేడిగా జరిగాయి. మొత్తం ఈసారి సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడుతో సహా మంత్రులు అందరిపైన వైసీపీ తమ బాణాలను ఎక్కుపెట్టింది. మొన్న మంత్రి పత్తిపాటి పుల్లారావు, నిన్న గంటా శ్రీనివాసరావు మరియు నారాయణ వ్యవహారంపై అసెంబ్లీ దద్దరిల్లింది. ఇక తాజాగా ఈ రోజు mega aqua food park, Anand aqua park పై వైసీపీ సభను దద్దరిల్లేలా చేసింది. మంత్రి అచ్చెన్నాయుడు వైసీపీ నేతల తీరును సభలో విమర్శించాడు. కామన్ ఎఫెక్ట్ ట్రీట్మెంట్ అనే పదాన్ని ఆయన రిపోర్టులోది చదివి వినిపించగా జగన్ దీనిపై విమర్శ చేశారు. ముందు మంత్రి గారు ఇంగ్లీష్ సరిగ్గా నేర్చుకోవాలని చురకలంటించారు. రిపోర్టులో ఉన్నది కామన్ అఫ్లూమెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ అని జగన్ దానిని సవరించారు. ఇక జగన్ మాటకు చిర్రెత్తిన మంత్రి, నీ చదువు గురించి నిన్న నీ స్నేహితుడు నాకు ఫోన్ చేసి చెప్పాడు, కానీ ఆ సాక్ష్యాలు నేను బయట పెట్టను అని అసెంబ్లీలో ప్రకటన చేశారు. దీంతో జగన్, ఏమయ్యా మీరు అబండాలు వేయడం తప్ప వాటిని ప్రూవ్ చేయరా? మీరు ప్రూవ్ చేస్తే నేను రాజీనామా చేస్తా, లేకపోతే సీఎం చంద్రబాబు నాయుడు రాజీనామా చేస్తారా అని జగన్ విమర్శించారు అని జగన్ గారు సవాల్ విసిరారు. దీనిపై అచ్చెన్నాయుడు, నీకు నేను చాలు, సీఎం గారు ఎందుకు అని ఎగతాళి చేశారు. జగన్ గారు, ఎవరి స్థాయి ఏమిటో ప్రజలకు తెలుసు, నాకు 5,45,000 ఓట్ల మెజార్టీ విజయాన్ని అందించారు. 2 సార్లు ఎంపీనయ్యా నేను, ఒకసారి ఎమ్మెల్యే అయ్యాను. అచ్చెన్నాయుడుకు కౌంటర్ ఇచ్చారు. నాలాంటి వ్యక్తి అసెంబ్లీలో ఉన్నాడా చెప్పండి అని జగన్ గారు సవాల్ విసిరారు. అంతేకాదు చంద్రబాబు